నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేటి కాలంలో 40 సంవత్సరాలకే షుగర్, బీపీ, థైరాయిడ్, కంటి, మోకాళ్ల నొప్పులు తదితర ఆరోగ్య సమస్యలతో ప్రదక్షిణం చేస్తూ బాధపడుతున్న నేటి యువత తాటికొండ మండలం పాములపాడు గ్రామానికి చెందిన ఆలూరి పరంరామయ్య కురువృద్ధుడు నేటికి కళ్లజోడుతోనే పని లేకుండా న్యూస్ పేపర్ చదువుతూ షుగర్, బీపీ, మోకాళ్ల నొప్పులు ఎట్లా ఉంటాయో కూడా నాకు తెలియదని, ఇప్పటికీ గ్రామం మొత్తం తిరుగుతూ ఇంట్లో భార్య లేకపోయినప్పటికీ వంటతో పాటు ఎవరి సహాయం లేకుండా నా పని నేను చేసుకుంటున్నానని కురువృద్ధుడు తెలిపారు. గత 50 సంవత్సరాల కాలంలో 60 నుంచి 90 సంవత్సరాల లోపు మరణించారు. కానీ ఆలూరి పరంధామయ్య అనే ఈ 101 సంవత్సరాల దాటిన అతని ఆరోగ్యం ఎలా ఉందో ఇట్టే అర్థమవుతుంది.
పైగా మెజార్టీ సాధించిన మరోవైపు ఫలితాలు తారుమారు చేస్తూ జార్ఖండ్లో ఇండియా కూటమి ఘనమైన గెలుపు సొంతం చేసుకుంది. ఇక వైనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ భారీ మెజార్టీతో గెలిచి పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో భాజపా ఆధిక్యం సాధించింది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్, కర్ణాటకలో కాంగ్రెస్. ఇటీవల జరిగిన ఈ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు శనివారం వెలువడ్డాయి. మహారాష్ట్ర, జార్ఖండ్లో అధికార పార్టీ విజయం సాధించడం విశేషం. మహారాష్ట్ర విజయం భాజపాకు గొప్ప బలాన్ని. లోక్సభ ఎన్నికల్లో పూర్తి మెజార్టీ మహారాష్ట్ర విజయం సాధించడంలో ఇప్పుడు అందరి దృష్టి దేవేంద్ర ఫడ్నవీస్పై పడింది. ఎన్నికల్లో ఘన విజయానికి ఆయనే సూత్రధారి. దీంతో ఆయన ముఖ్యమంత్రి అవుతారనే ప్రచారం జరుగుతుంది. మహారాష్ట్రలో విజయం సాధించిన మహాయుతి కూటమి ప్రధాని మోడీ అభినందించి జార్ఖండ్లో అది
పైకి ఎక్కేదా?
రా.
సరే, వస్తా. ఆహా, అట్లా ఉంటాయి. రా. ఆయన చేత చాలు నిలబడాలి.
ఐదుగురు ఆడపిల్లలండి, అందరికి పెళ్లి చేసేసి అయిపోయింది. ఇప్పుడు నేను ఒక్కడే ఉంటున్నా. నా ఇంట్లో నేను ఒక్కడే ఉంటుంది. ఆడపిల్లలు ఎవరు వస్తే వాళ్ళు పోయారు. నేను ఇంకో మనిషి కూడా పెట్టుకోరా, నేనే వెళ్ళబూసుకుంటున్నా. అంటే తేప తేప కొద్ది కొద్ది కొద్దిగా తింటే జాగ్రత్తగా జావ తాగుతాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మామూలుగా అన్నం తింటాం. షుగర్ లేదు, బీపీ లేదు, ఏమి లేవు. ఇప్పుడు ఏమి లేవు. ఇక రేపు సంగతి తెలియదు. ఇప్పుడు అది ఇప్పుడు లేవు. అది ఎప్పుడైనా ఆలోచన పెరిగినాడు బీపీ కొద్దిగా వచ్చి ఒక 5 పైసలు 5 సంవత్సరాలు 10 ఏం వద్దు, ఏమి లేవు. అది 16-17 గంటలు అరగదున్నేవాడిని ఆ రోజుల్లో. మళ్ళీ ఎద్దరు కాసుకొచ్చుకునేవాళ్ళు, రేతి బాడకు పోయి ఎద్దరు కూడా కాసుకొచ్చుకునేవాళ్ళు, వాటిని మేపుకునేవాళ్ళు, అవన్నీ చేశారు.
ఏం చదువుకున్నారు?
చక్క
ఏం చదువుకున్నారు?
ఏం చదువుకున్నావు?
నేను
ఆ.
ఐదో తరగతి.
ఆ రోజుల్లో ఐదు తరగతులు, 6వ తరగతికి మొదలై
మూడో తరగతి చదివితే ఉద్యోగం వచ్చేదమ్మ. మూడో తరగతి చదివితే ఉద్యోగం వచ్చేదిగా మూడుకి.
అప్పుడు రోజుల్లో.
అప్పుడు ఎంత నెలకి?
అప్పుడైతే 3, 4 ఇచ్చేవాళ్ళు.
నెలకి
అప్పుడు లేవు జీతాలు. ఉద్యోగం అంటే ఇల్లు లేదు ఆయాల.
నీ అడగండి పొలం ఎంత ఉంది?
అందుకని వ్యవసాయం మీద పడ్డా. లేక ఏదో ఒకటి ఇచ్చే చేసేవాడే కానీ దానికి ఇల్లు లేదు. 20 ఎకరాలు మా కుటుంబం మీద 20 ఎకరాలు ఉంది.
ఎంత వచ్చేది సంవత్సరానికి? అడగండి.
అది
మీ తాత 104 సంవత్సరాలు బతికాడా? ఆ. మీరేం పదవులు చేశారు?
మేము
మీరు ఏం పదవులు చేశారు?
వైస్ ప్రెసిడెంట్ పదవులు
ప్రథముల నెంబర్లుగా పంచాయతీ బోర్డు
ఆ. ఉమ్.
3 సార్లు,
నెంబర్లు 2 సార్లు 3 సార్లు నెంబర్లు, వైస్ ప్రెసిడెంటు, మరి సొసైటీకి 2 బాటు 2 పిల్లులు.
2 సార్లు.
ఉమ్.
అది
ఓకే. ఈ ఊరికే సొసైటీ.
ఈ ఊరికి 2 సార్లు.
ఈ ఊరికే,
సరే సరే.
ఈ ఊరికి వరి అన్నము కూర అన్నం అన్నీ తినేవాడిని. వరి అన్నం లేదు ఆయాల, వరి అన్నం లేదు, అవి మొత్తం తినేది. అందువల్ల నేను ఆరోగ్యంగా ఉంటానని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నీ పనులు నువ్వు చేసుకుంటున్నావా?
పూర్తిగా ఎవ్వరు లేరు అవసరం నాకు, ఎవరు
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నీకు?
100 దాటి
102 ఉండే, 101.
101, 101, 101.
ఎవరు సహాయం లేకుండా నీ పనులన్నీ
ఎవరు నడిచిపోతా నడిచిపోతా
కళ్ళజోడుతో పని లేకుండా పేపర్ కూడా బ్రహ్మాండంగా చదువుతాం.
మీరు చూస్తుగా ఎవరు అంత దూరాన్ని చదువుతాయి, అస్సలు లేదు.
అవునవును. ఉమ్.
కళ్ళు మసికే లేదు అసలు.
ఆయన సొసైటీ ప్రెసిడెంట్గా 2 సార్లు చేశాడు, వైస్ ప్రెసిడెంట్ చేశాడు. అడగండి.
మీ పేరేం పేరు?
పరంధామయ్య.
ఇంటి పేరు?
ఆలూరి పరంధామయ్య.
ఓకే.
అది ఆలూరి పరంధామయ్య.
మీ నాన్నకి ఎంతమంది పిల్లలు?
మీ నాన్నకి ఎంతమంది పిల్లలు?
మా నాన్నక ముగ్గురి పొయ్యోడు బాగా ముగ్గురి బతికాం. మాకు మేము ఇద్దరు అన్నదమ్ములు, ఒక తోడ పుట్టింది మా చెల్లెలు.
వాళ్ళిద్దరు చనిపోయారు.
అది.
వాళ్ళిద్దరు చనిపోయారండి.